చెప్పండి మేడం, ఏమి ఇవ్వమంటారు? హా, ఆ రెండు శారీస్ అలాగే ఈ రెండు దుప్పటాస్ మొత్తం ఎంతో చెప్పండి. మేడం, శారీస్ ఒక్కొక్కటి టూ థౌజండ్ అండ్ దుపట్టా రెండు కలిపి థౌజండ్, టోటల్ ఫైవ్ థౌజండ్ అవుతుంది మేడం. శారీ ఒక్కొక్కటి టూ థౌజండా? అవును మేడం, చాలా మంచి క్లాత్స్. సో ఓకే ఓకే ఇవ్వండి. స్కానర్ ఎక్కడుంది? ఆమె కనీసం డిస్కౌంట్ కూడా అడగకుండా ఎలా కొంటుంది చూడు. తన భర్త బాగా రిచ్ అనుకుంటాను, అందుకే ఎలా పడితే అలా ఖర్చు పెడుతుంది. ఆ సిరి కూడా నాతో పాటే షాప్ పెట్టినా ఎంత బాగా రన్ చేస్తుంది. నెల నెలకు వాళ్ళ హస్బెండ్ కొత్త కొత్త డిజైన్స్ ప్రోడక్ట్స్ తీసుకొస్తాడు. ఆయన మంచి బిజినెస్ మ్యాన్. అలాంటి భర్త ఉంటే ఏ చిన్న బిజినెస్ అయినా హ్యాపీగా రన్ చేసుకోవచ్చు, ఈజీగా గ్రో అవుతుంది బిజినెస్ కూడా. అబ్బా, ఇదంతా ఆలోచిస్తే నాకు తల నొప్పిగా ఉంటుంది. అయినా నేను ఇక్కడేం చేస్తున్నాను అసలు? అందరూ వాళ్ళ వాళ్ళ భార్యలను ఎంత బాగా చూసుకుంటున్నారో చూసి బాధపడటానికా? నాకు షాప్ ఉంది, కానీ ఏం ప్రయోజనం? సరిగా ప్రోడక్ట్స్ ఉండవు. పోనీ వచ్చిన మనీ షాప్కి యూస్ చేద్దామంటే నా భర్త శాలరీ చాలా తక్కువ కాబట్టి ఇంట్లోకి కూడా సరుకులకి ఇవ్వాల్సి వస్తుంది. దానివల్ల నేను షాప్కి మనీ యూస్ చేయలేకపోతున్నాను. లేయా, అప్పుడే షాప్ క్లోజ్ చేసావా? అవును, నా షాప్ మూయడం కాదు, ఎప్పుడూ మొత్తానికి మూతపడిపోయేలా ఉంది. కానీ నేనే బలవంతంగా నెట్టుకొస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా హెడేక్స్ ఉన్నాయి, వాటన్నిటినీ నడిపించాలి. అంటే నా షాప్ నుంచి వచ్చే అమౌంట్తోనే కొంచెం ఇల్లు గడుస్తుంది. ఎందుకంటే నా భర్తకు శాలరీ అంతంత మాత్రానే వస్తుంది. వీటన్నిటినీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. నా లైఫే ఎందుకు ఇలా అని నా మనసు చాలా కృంగిపోతుంది. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఆరులో నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు కాబట్టి మనము దిగులు చెందాల్సిన అవసరం లేదు. దేవుడు మీ ప్రార్థన విని తప్పకుండా మీ భర్తకు మంచి జాబ్ ఇప్పిస్తాడు. మీ పరిస్థితులన్నీ మార్చబడతాయి. రోమా ఎనిమిది ఇరవై ఆరులో చెప్పినట్టుగా దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఏది ఎప్పుడు జరుగుతుంది? సిరి, నా పెళ్ళైనప్పటి నుంచి నేను అదే నమ్మకంతో ఉన్నాను. లేదు, నా జీవితం బాగుపడుతుంది, ఈ పరిస్థితులన్నీ మార్చబడతాయి అని. ఏది ఎక్కడ జరుగుతుంది? నేను ఇంకా అలాగే ఉన్నాను. ఇంకా దారుణంగా తయారైంది పరిస్థితి. నేను ఎన్నోసార్లు ప్రార్థన చేశాను మా పరిస్థితులు మార్చబడాలని. అయినా దేవుడు నా ప్రార్థనను పట్టించుకోవట్లేదు.
అలా అస్సలు అనుకోకులేయా. యెషయా యాభై ఐదు ఎనిమిది, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని. అలాగే రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును అని మత్తయి ఆరు ముప్పై నాలుగులో అంటున్నాడు. కాబట్టి మనకున్న దాంట్లోనే సంతోషించి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకంటే సమస్తమును ఆయన చేతిలోనే ఉంది. యోబు పన్నెండు పదిలో జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశముననున్నవి కదా అని అంటాడు. కాబట్టి ఆయన ఎప్పుడు మన పరిస్థితులను మారుస్తాడో అని మనం వేచి చూడాలి. మనం చేయగలిగింది ఒక్కటే, ప్రార్థన. అది చేస్తూ నమ్మకంతో ఉంటే చాలు, తగిన సమయమందు ఆయనే మనల్ని హెచ్చిస్తాడు. తగిన సమయం, తగిన సమయం, ఈ మాట విని విని నాకు విసుగొస్తుంది. ఎప్పుడొస్తుందా తగిన సమయం అంటే నేను అలసిపోయాను. నేను ఈ షాప్ పెట్టినప్పటి నుంచి మనీ అంతా నా కుటుంబానికే సరిపోతుంది. నా భర్త మనీ తెస్తున్నాడు, కానీ నావి కూడా కలిపినప్పుడే మేము సమృద్ధిగా తినగలుగుతున్నాం. లేకుంటే మాకు పస్తులే. నా జీవితంలో ఒక్కసారైనా నేను పని చేయకుండా నా భర్త సంపాదనతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను చాలా అనుభవించాను. అందరి భర్తలు వాళ్ళ భార్యల కోసం ఎంతో చేస్తున్నారు. వాళ్ళ భార్యలు ఎలాంటి పనులు చేయకపోయినా వాళ్లకు కావలసినవన్నీ తీసుకొస్తుంటారు. మరి నా పరిస్థితి ఎందుకలా లేదు? నువ్వు అలా ఎలా అనుకుంటావు? వేరే వాళ్ళ భార్యలు ఇంట్లో సహకరించకుండానే, ఏ పని చేయకుండానే హ్యాపీగా ఉంటున్నారని నువ్వు వాళ్ళతో ఉండి చూసావా? మొదటి తిమోతి ఆరు ఆరు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీయో తీసుకుని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొందియుందము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనై అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసములను తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. కాబట్టి మనకేముందో దానిని బట్టే సంతోషించాలి. డబ్బు సంపాదించడం మంచిదే, కానీ వెంటనే జరిగిపోవాలని కోరుకోకూడదు. దేవుడెప్పుడు నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటాడో ఆ సమయం కోసం చూడు. అప్పుడే నీ ఆశీర్వాదాన్ని ఎవరూ దొంగిలించలేరు. అంతేకాదు, నీ భర్త విషయంలో కూడా నువ్వెంతో అదృష్టవంతురాలివి. దేవుని యందు భయం భక్తి ఉన్న భర్తను పొందుకున్నావు. నీకున్న దాంట్లోనే సంతృప్తిగా ఉండు. వేరే వాళ్ళ కుటుంబాల గురించి మర్చిపో. నువ్వెలా ఉన్నావు, నీ కుటుంబం ఎలా ఉంది, ఇదే నీకు కావాల్సింది. నీకంటే వేరే వాళ్ళు బాగున్నారని ఎప్పుడూ ఆలోచించకు. వేరే వాళ్ళ భర్తలు వాళ్ళ భార్యలను గొప్పగా చూసుకుంటున్నారని ఎప్పుడూ అనుకోకు. అది అబద్ధం.
ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఇబ్బందిని ఎదుర్కొంటూనే ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక బాధ ఉంటుంది. అయినా వాళ్ళ ఛాలెంజెస్ని ఎదుర్కొని సంతోషంగా ఉంటున్నారు. దేవుడు మనం భరించలేనంత ఎక్కువ సమస్యలు ఇవ్వడు. నువ్వెంతవరకు తట్టుకోగలవో, నీ సామర్థ్యం ఎంత ఉందో అంతవరకే నీకు సమస్యలు వస్తాయి. దేవుడు ఒక సముద్రానికే ఇంతవరకే అని ఒక ఎండ్ పాయింట్ పెట్టాడు. అలాంటిది ఎంతో ప్రేమించే మన జీవిత పరిస్థితులకి ఎండ్ పాయింట్ పెట్టడా? అందుకే దేవుడు అంటున్నాడు మొదటి కొరింథీ పది పదమూడులో, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును అని. దేవుడు ఆయన శిలువ ద్వారా మనకు సమస్తాన్ని ఇచ్చి సమస్తాన్ని సులువు చేశాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, లోకంలో శ్రమలు కలుగుతాయి, అయినను ధైర్యము వహించుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని దేవుడు అంటున్నాడు. కాబట్టి చిన్న చిన్న ఛాలెంజెస్ని ఎదుర్కోవడం అనేది మానవులుగా మన బాధ్యతనే అనుకోవాలి. ఎంత బరువు మోస్తే అంత బలవంతులవుతారో అని లోకం నమ్మినప్పుడు ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటే అంత శక్తిమంతులవుతారు అని దేవుడు అంటున్నాడు. వేరే వాళ్ళ సంగతులను విడిచిపెట్టు, నీ ఇంటిని ఎలా చక్కపెట్టుకోవాలో ఆలోచించు. దేవుని మీద నమ్మకం ఉంచి ఆయనలో నిలిచియుండు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, ఎవని యందు నేను నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు అని అంటున్నాడు. అదేవిధంగా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును అని అంటున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుడు వేటిని ప్రేమిస్తున్నాడో వాటినే ప్రేమించు. దేవుడు వేటిని ద్వేషిస్తున్నాడో వాటిని ద్వేషించు. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. Thank you. నా కోసం ఎంతో ఆలోచించావు. పర్లేదు, కానీ నీ ఇంటిని నువ్వే కట్టుకోవాలని మాత్రం మర్చిపోకు. అది నిన్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. డబ్బు కేవలం అవసరాలే తీరుస్తుంది, కానీ సమాధానాన్ని, సంతోషాన్ని ఇవ్వదు. దేవుడు మాత్రమే ఇస్తాడు. మన ఇల్లు బండ మీద కట్టుకున్న ఇల్లులా ఉండాలి, కానీ ఇసుక నేల మీద కట్టుకున్న భవనంలా ఉండకూడదు. ఇసుక మీద ఎంత గొప్ప ప్యాలెస్ కట్టుకున్నా అది కూలిపోవాల్సిందే. బండ మీద మట్టితో ఇల్లు కట్టుకున్నా అది అన్ని కాలాలలో గట్టిగా నిలబడుతుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే. అదిగో మా ఆయన వచ్చేశాడు, నేను వెళ్తాను. బాయ్ లేయా, జాగ్రత్తగా వెళ్ళు. ఓకే. ఛా, ఇంతసేపు నా తల తిన్నది. పోనీ ఆపేయమని చెప్దామంటే ఎంతైనా పొద్దున లేస్తే ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాలని సైలెంట్గా ఉన్నాను. చూడు, తన భర్త జాయ్ తనను ఎలా కారులో తీసుకెళ్తున్నాడు. తన ఇల్లు మా ఇల్లు కంటే దగ్గరే, అయినా వచ్చి తనని పికప్ చేసుకున్నాడు. తనని ఎంత బాగా చూసుకుంటున్నాడు. ఒక పర్ఫెక్ట్ హస్బెండ్ను పొందుకుంది. సంతోషకరమైన ఫ్యామిలీ, ఏ చింత ఉండదు.
తన భర్త ఎంత బాగా చూసుకుంటున్నాడు, తనకేం కావాలన్నా తీసుకొస్తాడు. నిజంగా సిరి చాలా అదృష్టవంతురాలు. నాకు కూడా జాయ్ లాంటి భర్త దొరికింటే బాగుండు. అప్పుడు నాకేం కావాల్సినా ఆయన తీసుకొచ్చేవాడు.
ఓ, వచ్చేసావా? ఈరోజు బిజినెస్ ఎలా నడిచింది?
నాకు తెలీదు. అయినా కొత్తగా ఏం నడుస్తుంది? ఒకప్పుడు ఎలాగ ఉండేదో ఇప్పుడు అలాగే ఉంది. రోజూ అలానే ఉంటుంది.
అంటే ఏమైనా సేల్ చేసావా అని.
ఏంటి నువ్వు ఎందుకు ప్రతిదీ అలా అడుగుతున్నావు? నీకు ఏ రోజో చెప్పాను షాప్లో సరైన ప్రోడక్ట్స్ లేవని, కొత్త సరుకులు కావాలని. అయినా ఎందుకు అడుగుతున్నావు?
సరేలే, ఫ్రెష్ అయ్యిరా, తిందాం. నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఏమైంది తనకు?
ఇందులో మాత్రం ముందుంటాడు, కలిసి తిందాం కలిసి ఉందామని. వేరే వాళ్ళేమో వాళ్ళ భార్య బిడ్డల కోసం లక్షలు సంపాదిస్తున్నారు, ఈయనేమో ఇలా. జాయ్ని చూడు, తనకు సొంతగా కంపెనీ ఉంది. తన భార్యకు పని చేయాల్సిన అవసరమే లేదు. అయినా తన భార్యకు బిజినెస్కు ఎంతో హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా పీటర్, తను కూడా అంతే, తన భార్యను ఎంతో బాగా చూసుకుంటాడు. రీసెంట్గా తన భార్య కోసం కారు కూడా కొన్నాడు. ఇంట్లో ఏసీ, కారులో ఏసీ. అసలు ఎండ అనేదే తనకు తగలకుండా చూసుకుంటున్నాడు. వాళ్ళ వైఫ్ ఏ పని చేయదు, అయినా అంత సమృద్ధి వాళ్ళ ఇంట్లో ఉంది. నన్ను చూడు, ఎంత పని చేసినా తగిన ప్రతిఫలం ఉండదు. ఒకవేళ మంచిగా షాప్ రన్ అయినా ఆ అమౌంట్ అంతా ఇంట్లోకే సరిపోతుంది. పోనీ ఈయనకు ఎక్కువ డబ్బులొస్తాయా అంటే అదీ లేదు. అనవసరంగా ఇతన్ని పెళ్లి చేసుకున్నాను. తనను మ్యారేజ్ చేసుకునే ముందు నేను ఇంకొంచెం ఆలోచించాల్సింది. అప్పుడు నేను జాయ్ లాంటి మంచి భర్తను పొందుకునేదానిని.
ఎందుకు ఇంకా చిరాకుగానే ఉన్నావు? నీకు చెప్పాను కదా కొన్ని కొన్ని పట్టించుకోవద్దని. నువ్వు కష్టపడుతున్నావు, నేను కష్టపడుతున్నాను. నాకు రావాల్సిన డబ్బు రాగానే నీకు ఇస్తాను. నువ్వు నీ షాప్కి వాడుకో. ఎప్పుడూ కోపంగా చిరాకుగా ఉండకు. మనం మూడు పూటలు తింటున్నాం, ఏ పూట పస్తులుండటం లేదు. అందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి. మనకంటూ ఒక సంపాదన ఉంది, అది ఎక్కువనో తక్కువనో, కాబట్టి సంతోషంగా ఉండాలి. అంతేకాని ఎప్పుడు కోపంగా చిరాకుగా ఉంటే ఏం సాధించలేం. దేవుడు అంటున్నాడు హెబ్రూ పదమూడు ఐదు, ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నేను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పాను గదా. అంతేకాదు మత్తయి ఆరు ముప్పై మూడు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. అదే మత్తయి ఆరు ఇరవై ఐదు, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకునవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మనం సంతోషంగా ఉన్నాం, సమాధానంగా ఉన్నాం. మన మధ్య ప్రేమ, అన్యోన్యత ఉంది. మన మధ్య ప్రతిదీ ఉంది. అంతేకాదు, మనం ఇంకా బ్రతికి ఉన్నాం అంటే దేవుడు మన పట్ల ఏదో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని అర్థం. కావలసిన దానికంటే ఎక్కువ సంపాదన పాపంలోకి తీసుకెళ్తుంది. ఏ తప్పు పని చేయడానికైనా సిద్ధపడేలా చేస్తుంది. కాబట్టి నీకున్న దాంట్లో నువ్వెంత సంపాదించగలుగుతున్నావో దాంట్లోనే మొదటగా ఆత్మసంతృప్తి పొందు.
దయచేసి నన్ను ఒంటరిగా వదిలేస్తే పనికొచ్చేదేదైనా నేను ఆలోచిస్తాను. ఉపయోగం లేని మాటలతో నన్ను డిస్టర్బ్ చేయకండి. ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా?
ఏంటి తను సొంతగా షాప్ పెట్టుకుని కూడా ఇంకా ఏం లేనిదానిగా ప్రవర్తిస్తుంది?
తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎన్నైనా చెప్తాడు. వేరే వాళ్ళను చూడు, వాళ్ళ భార్యలను ఎంత బాగా చూసుకుంటున్నారో. జాయ్ ఎంత మంచివాడు. నిజంగా అలాంటి భర్త నాకుంటే బాగుండు. నిజంగా సిరిని చూస్తే నాకు జెలస్గా ఉంది. అసలు సిరి ప్లేస్లో నేనుండాల్సిన దానిని.
అప్పుడే రెడీ అయ్యావా? వెళ్తున్నావా షాప్ దగ్గరికి?
నేను వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది, కస్టమర్స్ వస్తారు.
సరే సరే, ఇదిగో ఈ ఫైవ్ థౌజండ్ని నీ షాప్ కోసం వాడుకో.
ఏంటి, షాప్కి సరుకులు కొనడానికి ఫైవ్ థౌజండా? వాటితో ఏం కొనాలి? బిస్కెట్సా? ఇంతకన్నా ఎక్కువ ఎప్పుడిస్తావు?
నా దగ్గర అంతే ఉన్నాయి, నీకు అవి సరిపోతాయని అనుకుంటున్నాను.
ఎప్పుడు చూడు డబ్బులు లేవు లేవు అంటావు. అలా చెప్పడానికి నీకు విసుగు రావట్లేదా? ఇదిగో ఉన్నాయి తీసుకో అని నీ జీవితంలో అనగలవా?
ఎందుకలా మాట్లాడుతున్నావు? ఆ షాప్ పెట్టించిందే నేను అన్న విషయం మర్చిపోయావా? ఆ షాప్తో నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటావని కదా పెట్టించింది. అలాంటిది దానికోసం నా మీదే కోపడుతున్నావు?
అంటే నా కోసం ఏం పెట్టించలేదు కదా, నీకు హెల్ప్ఫుల్ కోసం పెట్టించావు. నన్ను వదిలే, నాకింక కోపం తెప్పించకు. ఎప్పుడు చూడు ఇవే మాటలు, అసలు విసుగురాదు తనకు. హలో జాయ్. తన వైఫ్ పక్కన లేదు, అంటే ఒక్కడే ఎక్కడికో వెళ్తున్నాడు.
హలో లేయా గారు, ఎలా ఉన్నారు?
బావున్నాం, మీరెలా ఉన్నారు? మీ వైఫ్ ఎక్కడా?
తను ఇంట్లో ఉంది. నేను మార్కెట్కి వెళ్తున్నాను, కొన్ని కొనేది ఉంది.
నేను అదే దారిలో వెళ్తున్నాను. నేను రావచ్చా మీతో పాటు ప్లీజ్?
ఓకే, నో ప్రాబ్లం, రండి డ్రాప్ చేస్తాను.
ఎస్.